హాయ్ అండి, welcome to Siri Telugu channel. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి, అస్సలు ఖాళీగా లేదు, చాలా బిజీగా ఉన్నాను. వచ్చింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, అందుకని కొంచెం ఇల్లు అయితే దులిపి క్లీన్ చేస్తున్నానండి. అందుకని ఈరోజు అయితే ఉదయం నుంచి పనులతో చాలా బిజీగా ఉన్నానండి. ఈరోజైతే నేను కూడా పొద్దునైతే పలావ్ చేసి చికెన్ కర్రీ వండానండి. కానీ ఆ వీడియోస్ అవి ఏమీ షూట్ చేయలేదు, అప్లోడ్ చేయలేదు. ఇదైతే నిన్న ఉదయం తీసిన వీడియో అండి. బఠానీ బంగాళదుంప కర్రీ అయితే వండాను. ముందుగా అయితే ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న బంగాళదుంప ఉడికించుకున్న బఠానీలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కారం, ఉప్పు, పసుపు తగినంతగా తగినంత మనకి రుచికి సరిపడా వేసుకుని, ఆ తర్వాత అయితే పచ్చి మసాలా చూపించాను కదండి, ఆ పచ్చి మసాలా మిక్సీ పట్టుకుని వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం ఉడికించిన బంగాళదుంప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవాలండి. అవి వేసుకుంటే సరిపోతుంది. ఇదే బఠానీ బంగాళదుంప కర్రీ. ముందుగా అయితే బఠానీలను బంగాళదుంపలను కూడా ఉడికి ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. నేను రెండు కలిపి ఉడికించాను, అందుకని బంగాళదుంపలు కొద్దిగా కలర్ అంటుకుంది. మీరైతే ఎప్పుడైనా వండుకుంటే విడివిడిగా ఉడకబెట్టి విడివిడిగా ఉడికించుకోండి, ఓకేనండి.